Welcome back to jaimahachannel. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న గంట సింబల్ని నొక్కితే మీకు నోటిఫికేషన్స్ ఆన్ అవుతాయి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇవాల్టి వీడియో ఏంటంటే శ్రేయాన్వి కోసం నేను ఒక లెహంగా తయారు చేశాను. అది కూడా న్యూస్ పేపర్తో చేశాను. అది ఎలా చేశాను అన్నది వీడియో అన్నమాట.
నా ఫ్రెండ్స్ కొంతమంది అడిగారు,
ఇంతకీ లెహంగా తయారు చేయడానికి ఎన్ని న్యూస్ పేపర్స్ పడ్డాయి అని. ఎన్ని న్యూస్ పేపర్స్ పడ్డాయి అంటే, ఇప్పుడు ఒక news paper one day newspaper తీసుకుంటే అందులో నుంచి నేను మెయిన్ ఎడిషన్ ఉంటుంది కదా పెద్దవి, డిస్ట్రిక్ట్ ఎడిషన్ కాకుండా ఆ పెద్ద న్యూస్ పేపర్ని మాత్రమే యూజ్ చేశాను అనమాట. ఈ పెద్ద న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేయాలి ఫస్ట్. ఒకసారి ఇటు ఫోల్డ్ చేయాలి, ఒకసారి అటు ఫోల్డ్ చేయాలి. అలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్తే ఈ విధంగా వస్తుంది అనమాట. అలా ఒక ఫిఫ్టీన్ పేపర్స్ని ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అన్ని పేపర్స్ని ఒక దగ్గరకు తీసుకొని వచ్చి పిన్స్ కొట్టుకోవాలి. ఆ తర్వాత నా కూతురుది ఒక ఫ్రాక్ తీసుకున్నాను. ఆ ఫ్రాక్ని కింద పెట్టేసి దానిపైన పేపర్ ఎంత వచ్చింది ఏంటి అన్నది తీసుకున్నాను. మీ పిల్లలు ఎంత సైజు ఉంటారో ఆ సైజుని బట్టి మీరు పేపర్స్ని పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు అన్నమాట. ఆ తర్వాత ఆ ఫ్రాక్ని బ్యాక్ సైడ్ పెట్టేసి ఈ పేపర్స్ని ప్లాస్టర్ వేసి అతికిచ్చేసాను అనమాట. పేపర్ది మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, అటు చివర ఇటు చివర కాకుండా మిడిల్లో ఉన్న పేపర్ని ఫ్రాక్ బ్యాక్ సైడ్ పెట్టి టేప్ అతికిచ్చేసాను. ఫ్రంట్ నుంచి స్టార్ట్ చేసామంటే ఆ ఫ్రిల్స్ అనేటివి అటు ఇటు వెళ్ళిపోతాయి కదా, అంత బాగా కనిపించదు. ఎక్కువ మనకు కనిపించాల్సింది ముందు సైడే కాబట్టి ఈ ఫ్రిల్స్ అన్నీ మంచిగా నీట్గా పెట్టేసుకొని ప్లాస్టర్ అతికించుకోవాలి. పేపర్కి ఫ్రాక్కి డబల్ డబల్ వేసుకోవాలి, మంచిగా అతికించుకోవాలి. కరెక్ట్గా అతికించుకోలేదంటే మీరు చేసిందంతా వేస్ట్ అవుతుంది, ఉత్తిగా చినిగిపోతుంది, ఎగుడు దిగుడు వస్తుంది, కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఒకవేళ ఎగుడు దిగుడే వచ్చిందే అనుకోండి మిస్టేక్ వల్ల, అప్పుడు కింద సమానంగా పేపరే కాబట్టి కట్ చేసేసుకోండి. నెక్స్ట్ కింద స్కర్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఇంకొక న్యూస్ పేపర్ తీసుకొని మహాది ఒక టాప్ ఉంటే తీసుకొని వచ్చాను. తీసుకొచ్చి ఆ పేపర్ పైన పెట్టేసి సైడ్స్ మొత్తం గీసుకున్నాను. గీసేసుకొని ఆ పార్ట్ని మొత్తం కట్ చేశాను అనమాట సింపుల్గా. ఆ తర్వాత నెక్ కూడా మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. నేను స్క్వేర్ షేప్లో కట్ చేశాను, ఎందుకంటే ఇంకే షేప్ గీసినా అంత బాగా కనిపించదేమో అనిపించి ఇంకా నేను ఈ విధంగానే కట్ చేశాను నెక్ పార్ట్ అనేది.
ఆ తర్వాత
ఈ కట్ చేసిన పార్ట్ని సైడ్స్కి పిన్ చేసేసా.
ఆ తర్వాత మళ్ళీ డ్రెస్లో పెట్టేసి డ్రెస్కి అటు సైడ్ ఇటు సైడ్ పెట్టేసి చూస్తే సైడ్కి కాస్త చిన్నగా అయిపోయింది. క్లాత్ అనుకో మనం ఎట్లా టైప్ సెట్ చేసి చేయొచ్చు, కరెక్ట్ సరిపోయిందనమాట. ఇప్పుడు మహాకేసేటప్పుడు పేపర్ కాబట్టి చినిగిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఈలోపే నాకు ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే సైడ్కి ఎక్స్ట్రా పేపర్ వేసుకుంటే సరిపోయిద్ది అనేసి. ఇంకా కింద సైడ్ కూడా మొత్తం తక్కువైంది కదా, ఇంకా అక్కడ కూడా ఏం చేయాలి అనేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ప్రిల్స్, ఈ విధంగా పెట్టేసి కింద మొత్తం పిన్ చేసేసాను. సో కింద ఇంకో లేయర్ లాగా వచ్చిందనమాట. పైన టాప్కి కూడా చిన్న స్కర్ట్ లాగా వచ్చింది. ఆ తర్వాత సైడ్స్కి కూడా లూజ్ అయిందన్న కదా, ఆ లూజ్ అయిన కాడ ఏం చేసా, పేపర్ ఇంకొంచెం కట్ చేసుకొని ఇటు సైడ్ అటు సైడ్ పిన్ చేసేసాను అనమాట.
ఎక్స్ట్రా
ఇంకా ఆ తర్వాత ఇప్పుడే మొత్తం పిన్ చేస్తే వేయడం కష్టం అవుతుంది కాబట్టి ఓపెన్గా ఉంచేసాను. హ్యాండ్స్ పైన ఒక ప్లెయిన్ పేపర్ పొడుగులో కట్ చేసుకొని కొంచెం ఫోల్డ్ చేసేసి అటు సైడ్ ఇటు సైడ్ ఫోల్డ్ చేసేసి ఇటు అటు పిన్ చేసేసాను. ఆ తర్వాత హ్యాండ్స్ డల్ అనిపిస్తుంది, ఇంత సింపుల్గా బాగా అనిపించట్లేదు అనేసి మళ్ళీ ఏం చేశాను, ఇంకా ఇందాక చూపించిన ప్రిల్సే మళ్ళీ అట్లనే కట్ చేసే అట్లనే ప్రిల్స్ పెట్టేసుకొని మళ్ళీ దానికి పిన్ చేసే ముందు ఒక షేప్లో కట్ చేశాను అనమాట. అటు సైడు ఇటు సైడు ఇట్లా వి షేప్లో కట్ చేశాను. కట్ చేసినందుకు ఈ డిజైన్ వచ్చేసింది హ్యాండ్స్కి. ఇంకా ఆ తర్వాత ఇలానే బాగుంది కదా, కానీ ఇంకేదో తక్కువైనట్టు అనిపిస్తుంది, సింపుల్గా కూడా అనిపిస్తుంది. కొంచెం ఫ్లవర్స్ యాడ్ చేస్తే ఇంకొంచెం లుక్ వస్తుంది కదా అనేసి చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా తయారు చేసుకొని ఒక త్రీ ఫోర్ ఫ్లవర్స్ తయారు చేశాను. తయారు చేసేసి ఇక్కడ నెక్ పైన ఇట్లా హ్యాండ్కి పైన షోల్డర్ పైన ఒకటి, కొంచెం కిందకని ఇట్లా త్రీ ఫ్లవర్స్ ఇట్లా వరుస పెట్టి అతికిచ్చేసాను అనమాట. ఆ తర్వాత ఇంకొక ఫ్లవర్ మిగిలింది, దాన్ని హెయిర్ బ్యాండ్ లాగా తయారు చేశాను. ఒక ప్లెయిన్ హెయిర్ బ్యాండ్ని తీసేసుకున్నా, తీసుకొని ఇంకొక పేపర్ని ఫోల్డ్ చేసి దీనికి అతికిస్తే, యాక్చువల్గా ఫస్ట్ గమ్ పెట్టి అతికిచ్చా హెయిర్ బ్యాండ్కి, అతకట్లేదు. అందుకనేసి ఒక పేపర్ తీసుకొని దాన్ని ఫోల్డ్ చేసి పిన్స్ కొట్టేసి ఇంత చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇలాంటిదే ఇంకొకటి తయారు చేసి హ్యాండ్కి బ్రేస్లెట్ లాగా తయారు చేశాను.
My name is Stanley. I'm studying in U K G A four. My costume name is newspaper.
Second senior student, come down. Here first seven, come down. First seven. First seven.
U K G. U K G. Shreyanvi U K G. Shreyanvi U K G. Shreyanvi U K G.
నాకు ముందు రోజు fancy dress competition ముందు రోజు ఏం వేయాలి కాంపిటీషన్కి, ఏం వేస్తే బాగుంటుంది అని అనుకున్నాక పేపర్ డ్రెస్ అయితే బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది అని అనిపించింది. సరే వేద్దాము అని డిసైడ్ అయిపోయి న్యూస్ పేపర్స్ తెచ్చి అలా ముందు వేశాను. కానీ నాకు ఎందుకో ఇంట్రెస్ట్ రావట్లేదు. చేస్తలే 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 అనుకుంటేనే ఇంకో ఇంకొంచెం సేపు అయినాక చేస్తా, అప్పుడు చేస్తా ఇప్పుడు చేస్తా అనుకుంటూ ఆ రోజంతా అయిపోయింది. వెళ్ళి పడుకున్నా. పడుకున్నా కూడా నాకు నిద్రలో కూడా అర్రే డ్రెస్ చేయలేదు, రేపు ఇది ఏం వేసుకొని వెళ్తుంది అన్న ధ్యాసే ఎక్కువైంది. నిద్రపోవడం ఏమో కానీ ఈ ఆలోచన ఎక్కువైపోయింది నాకు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయిపోయింది, తెల్లారింది, ఇంకా చెయ్యాలి. ఇది ఒక్కటి పాపం ఎప్పుడు ఏ కాంపిటీషన్కైనా మేము ఎట్లయినా రెడీ చేస్తాం, ఈసారి మిస్ అవుతుందని బాధ. ఇంకా లాస్ట్కి ఇక లేచా, సిక్స్కి లేచా. లేచి లేవగానే ఇంకా డ్రెస్ని న్యూస్ పేపర్స్ ఓపెన్ చేసి ఇక ఫోల్డ్ చేసి రెడీ చేయడం స్టార్ట్ చేసేసాను. ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అనుకుంటే ఒకదాని తర్వాత ఒకటి థాట్స్ వస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉన్నా. అలా అలా ఎయిట్ అయింది. ఫాస్ట్గా చేస్తాను, మధ్య మధ్యలో టైం లేదంటున్నా కదా, అందుకే ఎయిట్ వరకు కంప్లీట్ చేసేసాను. కంప్లీట్ అయిపోయినాక పిల్లల్ని వాళ్ళనే రెడీ అయిపోమన్నా, వాళ్ళే బ్రష్ చేసుకొని వాళ్ళే అంతా రెడీ అయిపోయారు, డ్రెస్సెస్ వేసుకొని రెడీ అయిపోయారు. ఇంకా నేను ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ లోపు ఫుడ్ ప్రిపేర్ చేసేసా, లంచ్ బాక్సులు బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసాను. చేసేసి ఇంకా జైని బస్లోనే పంపించేసాను. బస్సు కూడా అందింది ఆ రోజు. జైని బస్సులో పంపించేసాను. ఇక కింద నా ఫ్రెండ్ దగ్గరికి పంపించేసి మహాని కొంచెం పౌడర్ వేసి రెడీ చేపి అని చెప్పిన. ఇంకా తను పౌడర్ వేసేసి లిప్స్టిక్ పెట్టేసింది. ఇంకా నేను మహాకి తను రెడీ చేస్తుంటే ఫుడ్ కిందకి తీసుకొని వెళ్ళి దానికి తినిపించేసాను. తినిపించేసి ఇంకా ఆటోలో ఇక నేను కూడా రెడీ అయిపోయి ఆటోలో వెళ్ళిపోయా. ఇక వెళ్ళిన వెంబటే ఈ కాంపిటీషన్ అనమాట, అందరు కూర్చున్నారు. ఇంకా మహాకి లోపలికి వెళ్ళాక ఈ సైడ్కి పెట్టేసి అన్నీ చేసేసా. అక్కడ నెక్ ఏమో ఖాళీగా ఉంది. అరే నెక్ మొత్తం బాగుంది కానీ నెక్ ఒక్కటి ఖాళీగా బొడి బొడిగా అనిపిస్తుంది. ఏం చేయాలంటే అక్కడ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి ఒక న్యూస్ పేపర్ కావాలి అంటే వాళ్ళు ఇచ్చారు. ఇస్తే ఇక దాన్నే మళ్ళీ ఫ్లవర్ లాగా చేసేసి యాస్టిస్ హెయిర్ బ్యాండ్కి ఎలా చేశానో అలానే చేసేసి ఇక నెక్కి కూడా పిన్స్ కొట్టేసా. అలా మొత్తం లుక్ మొత్తం చాలా హైలైటెడ్గా వచ్చిందనమాట. మంచిగా ఉంది కదా. ఎలా అనిపించింది నీకు ఈ వీడియో?
అసలు శ్రేయాన్వికి ప్రైజ్ వస్తుందంటారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో పోలిస్తే మహాకు వస్తుందేమో కదా ప్రైజ్. ఏమో వస్తుందో రాదో ఒకసారి వీళ్ళందరినీ చూసి మీరే ప్రైజ్ ఇస్తారా ఇవ్వరా, మీరైతే ఎన్నో ప్రైజ్ ఇస్తారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నిజం చెప్పాలంటే ప్రైజ్ అయితే వచ్చింది, అది ఎన్నో ప్రైజ్ అన్నది త్వరలో చెప్తాను. అది కూడా జనవరి ట్వంటీ సిక్స్త్కి ఇస్తారంట వాళ్ళు ప్రైజ్, అప్పుడు చెప్తాను. ఓకేనా? Thanks for watching, take care, bye. Sub subscribe, like, share, comment. మీరు ఇక్కడ దాకా వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది కదా, షేర్ కూడా చేయండి మరి.